హాయ్ అండి, ఈరోజు నేను వెల్లుల్లి కారం బొరుగులు చేయబోతున్నాను. ఇవి తెలంగాణ స్పెషల్ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. వాటి కోసం ఒక పదిహేను గల వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వాటిని ఇప్పుడు ఓల్చుకుంటాను. వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉన్నప్పుడైతే ఒక బ్యాగ్లో వేసి కొడతాం కదా, చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఒక గడ్డ వరకు అట్లా చేసుకున్నప్పుడు ఇట్లా చూడండి, చాలా ఈజీ. వెల్లుల్లి ఒలవాలంటే కొంచెం కష్టం కదా, ఇట్లా నిలువుగా కట్ చేశాను కదా, చూడండి ఎంత ఈజీగా వచ్చిందో పొట్టు. చూసిరా, అసలు కష్టపడాల్సిన అవసరమే లేదండి. ఇట్లా ఊడిపోతుంది. ఇట్లా కిందేసి కూడా రబ్ చేయొచ్చు. ఇట్లా కట్ చేసుకుని చాలా ఈజీగా వచ్చింది. ఒక పదిహేను గల వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను ఇప్పుడు ఈ కారం బొరుగుల కోసము. ఇప్పుడు వీటిని ఒలుచుకుంటున్నానండి ఈ వెల్లుల్లిపాయలు. ఇలా కట్ చేసి పడేసి అటు వేసుకోవడమే అండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇంకెక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు, కూరల్లోకైనా దేంట్లోకైనా. ఇంకా వెల్లుల్లి ఒలిచేసాను, చూసారు కదా, ఒక పదిహేను గల వెల్లుల్లిపాయలు తీసుకున్నా, చక్కగా ఒలిచేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది చూద్దాం పదండి. చూడండి, బ్లెండర్ తీసుకున్నాను వెల్లుల్లిపాయ మిక్సీ చేసుకోవడానికి. ఇప్పుడు ఇందులో బొంగుల వెల్లుల్లి కారం అని చెప్పుకున్నాం కదా, దానికోసం ముందుగా అయితే నేను వెల్లుల్లి కారం రెడీ చేసుకుంటాను. దానికోసం ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటా. చప్పగా ఉందండి, అందుకోసమని ఒకటే స్పూను, చిన్న స్పూను, అర స్పూన్ వరకు వేసుకున్నా, స్పూన్ వేసుకున్నాను. కొంచెం పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒలిచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, ఇవి వేసుకుంటాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. కచ్చపచ్చగానే చేసుకోవాలండి, చూసారు కదా, కొంచెం కచ్చపచ్చగానే చేసుకోవాలి. ఇంక ఇప్పుడు కారం అయితే చేసుకున్నాం కదా, ఇంకా స్టవ్ వెలిగించి మూకుడు బొంగులు వేయించుకోవడానికి స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు బొంగులు వేసుకుంటాను. ఇందులో ముందుగా అయితే బొంగులు వేయించుకుంటాను. ఈ బౌల్ ఉంది కదా, ఈ బౌల్తో మూడు బౌళ్ళ వరకు తీసుకుంటాను బొంగులు. మూడు బౌళ్ళ వరకు సరిపోతుంది. మూడు పోసుకుంటున్నా.
ఈ బొంగుల్ని ఇప్పుడు కరకరలాడేగా బాగా డ్రైగా వేయించుకోవాలి. చూడండి, వేగిపోయాయి. ఇలా అనగానే తునిగి ముక్కలు అవుతున్నాయి కదా, ఇలా పొడి పొడిగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకున్నాం, బౌల్లోకి తీసుకుంటున్నా. అయితే పక్కకు తీసుకున్నాను కదా, మళ్ళీ తిరిగి మూకుడు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొద్దిగానే, ఎక్కువ అవసరం లేదు దీనికి. ఒక రెండు స్పూన్ల వరకు మోతాదుగా, రెండు స్పూన్ల మోతాదుగా వేసుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సినవి కొన్ని పల్లీలు, కొన్ని పల్లీలు, కొంచెం పుట్నాలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, తాలింపులో వేసి లేదంటే లేదండి. కొన్ని ఎండుమిర్చి కూడా కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే వేసుకుంటాను, సన్నగా ఇట్లా తుంచుకుని వేసేసుకుంటాను. ఈ చప్పటి మిర్చీలు ఉంటాయి కదా, లావు మిర్చి, ఇట్లా కొన్ని ప్లేట్స్ లాగా నలుచుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా పల్లీలు వేసి వేయించుకోవాలి దోరగా. ఈ పల్లీలను మంచిగా వే వేయించుకోవాలండి, అప్పుడే టేస్టీగా వస్తాయి. పల్లీలు కొద్దిగా రంగు మారితే సరిపోద్ది. ఈ సెలవుల్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఏదో ఒకటి తినాలని అని అనుకుంటారు. పిల్లలకు చక్కగా ఈ విధంగా అప్పటికప్పుడు స్నాక్ లాగా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. మా మనవలు అయితే ఇంకా సెలవులకు వస్తారు, వాళ్ళకి ఇవే చేసి పెట్టాలి రకరకాలు. ఒకరోజు తిన్నది మళ్ళీ తెల్లారి తినడండి మా పెద్ద మనవడు, ఇంకా వేరే ఏదన్నా పెట్టు ఇది ఇంకా చాలా అంటాడు. వాడు ఇష్టంగా తింటుండు కదా అని ఎక్కువ చేసి పెట్టినా అనుకోండి, స్వీట్ కానీ హాట్ కానీ ఏదైనా మళ్ళీ మరుసటి రోజు తిననే తినడు. చూడండి, పల్లీలు చిటపట్లాడుతున్నాయి. పిల్లలకనే కాదండి, మనం కూడా ఇంట్లో ఒక్కరమే ఉన్నప్పుడు, ఒకరిద్దరే ఉన్నప్పుడు బోర్ కొడుతుంటుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు చేసి పెట్టుకొని తినొచ్చు. ఇంట్లో ఎక్కువ మంది లేనప్పుడు బోర్గా ఉంటుంది. ఇంట్లో జనాలు ఉన్నప్పుడు అసలు ఏం తినబుద్ధి కాదు. ఇంకా ఈ వేస వేసవి కాలం ఇంట్లోనే ఉంటారు, ఎండలు ఎక్కువ ఉన్నాయని మా ఆయన, ఇంకా ఆయనకు కూడా బొంగులు తాలింపు చాలా ఇష్టం. ఈ బొంగుల్ని నేను రకరకాలుగా చేస్తానండి. వెల్లుల్లి కారమే కాకుండా చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసినాను, అది టిఫిన్ లాగా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. రాత్రిపూట పచ్చి కూరగాయలన్నీ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా వేసి చాలా బాగా చేసిన. అప్పుడప్పుడు నేను రాత్రిపూట ఒంట్లో ఓపిక లేనప్పుడు అలా కట్ చేసి కలిపేసుకొని తింటాను. నైటు టిఫిన్ చేసుకోవడానికి ఓపిక లేనప్పుడు అట్లా చేసుకొని తింటాను.
చాలా ఫాస్ట్గా అయిపోతాయండి ఈ బొంగులతో ఏ రెసిపీ చేసినా కూడా. ఇప్పుడు వేగిపోయినాయి, చక్కగా చిట్లినాయి కదా, ఇందాక చిట్లిన సౌండ్ కూడా వచ్చింది పల్లీలు. ఇంకా వీటిని ఈ విధంగా ఆయిల్ రాకుండా ఇట్లా తీసే చూడండి. ఇప్పుడు పక్కకు ఒక రెండు రెబ్బలు కరివేపాకు పక్కకు పెట్టుకున్నాను, ఇది వేసి వేయించుకుంటాం. తడి లేకుండా కరకరలాడేలాగా వేయించుకోవాలి. ఈ కరివేపాకు కూడా చిట్లుతుంది కదా, అందుకోసమని వెనక్కి జరిగాను, ఆయిల్ పడుతుంది మీద అని. ఇవి కరకరలాడాలంటే తీసి పక్కకు పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇందులోనే ఉంచుకొని మిగతా దినుసులు కూడా వేసుకోవచ్చు. ఇవి చక్కగా వేగి కరకరలాడాలంటే ఇలా సైడ్కి పెట్టేసుకుంటున్నా. ఆయిల్ కొంచెమే వేసినాం కదా, ఆయిల్ లేని సైడ్ కరివేపాకును అనుకున్నాను, పక్కకు అనేసాను. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర ఆవాలు ఉన్నటువంటి పోపు దినుసులు వేసిన. ఇప్పుడు కొద్దిగా ఎండుమిర్చి, తర్వాత పుట్నాలండి, కొన్నే పుట్నాలు. మళ్ళీ ఇవి వాతం చేస్తాయి కదా పిల్లలకు పెట్టినా మనం తిన్నా, అందుకోసమని కొన్నే వేసిన. ఇప్పుడు మళ్ళీ కరివేపాకును కూడా ఇందులోకి వేసేసుకుంటున్నా. మరీ మాడిపోద్ది కదండి ఇందులోనే ఉంచితే, అందుకని సైడ్కి పెట్టేస్తున్నా. ఆల్రెడీ పుట్నాలే కదా ఇవి, మెత్తగానే ఉంటాయి, అందుకోసమని ఇంకా ఎక్కువ వేయించక్కర్లేదు. అందులో వేసి కొద్దిసేపు ఉంచితే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం ఇంగువ పావు స్పూన్, చాలా టేస్ట్ వస్తుందండి. పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకున్నాను. ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ఇంక ఇప్పుడు కారం మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకున్నటువంటి ఈ వెల్లుల్లి కారం అండి, కొంచెమే కదా, మొత్తం బ్లెండర్కి అంటుకుంది. ఇదిగో చూడండి, మెత్తగా పట్టలేదు, కచ్చపచ్చగా పట్టుకున్నా, చూసిరా. ఇప్పుడు దీన్ని బాగా వేయించుకోవాలి ఆయిల్లో. వెల్లుల్లి వేగే వరకు చక్కగా పచ్చివాసన పోయే వరకు. ఈ వేయించుకున్న దీంట్లో కావాలనుకుంటే మనం పచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసినటువంటి పచ్చి ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల చక్కటి టేస్ట్ వస్తుందండి బొంగుల్లో. ఇంకా మనం పచ్చి కూరగాయ ఈ ఎండాకాలం ఉల్లిపాయ తినడం చాలా అవసరము. ఎండ దెబ్బ వడదెబ్బ తగులుతుంది కదా, అలా తగలకుండా ఉండడానికి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వేయించుకున్నటువంటి బొంగులు పల్లీలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఇంట్లోనే వేసేసుకుంటున్నా.
స్టవ్ ఆపేసాను కదా, ఇట్లా చక్కగా కలిసేలాగా వెల్లుల్లి మొత్తం విడిపోయింది కారంలో చక్కగా వేగి ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. పిల్లలు పెట్టినప్పుడు కారం కొంచెం తక్కువ వేసుకోవాలండి, పల్చగా. మనం తిన్నప్పుడు అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. చూసారు కదా, అయిపోయింది. ఇంకా బొంగుల తాలింపు, వెల్లుల్లి బొంగుల కారం అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వేసవి కాలంలో పిల్లలు కూడా ఉంటారు కదా, పిల్లలు ఇట్లా అందరు ఉన్నప్పుడు సరదాగా సాయంత్రం పూట ఈ విధంగా టీ టైంలో మా పిల్లలు వచ్చినప్పుడైతే మేము ఈ విధంగా చేసుకొని తింటూ ఉంటామండి. చూడండి, పచ్చి ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసుకుని ఇందులో కలుపుకొని తింటే ఎండాకాలం వడదెబ్బ కూడా తగలకుండా చక్కగా. చూసారు కదా, అయిపోయింది వెల్లుల్లి కారం బొరుగులు. సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి చేసి పిల్లలకి పెట్టారంటే పదే పదే ఇంకా వేరే కారప్పలు ఆపలు ఏం అడగరండి, ఇవే తింటామంటారు. ఈ ఎండాకాలం ఈ విధంగా ఎంజాయ్ చేయండి. చూడండి, చేశాను కదా, ఇప్పుడు తిని కూడా మీకు చూపిస్తా. కొన్ని బొంగులు, రెండు ఉల్లిపాయ ముక్కలు. సూపర్ అండి, చాలా బాగుంది. నేను కారం పట్టేటప్పుడే ఉప్పు కూడా వేసుకున్నా. మీకు ఉప్పు చూపించలేదు కదా అని ఉప్పు వేయకుండా చేసుకోకండి, కారంగా ఉంటాయి లేదంటే. ఉల్లిపాయ, పల్లీలు, పుట్నాలు, మధ్య మధ్యలో కరివేపాకు, ఇవన్నీ పంటికి తగులుతూ బా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒక్క స్పూన్తో ఆపేలా లేదు, అంత టేస్టీగా ఉన్నాయి. అందుకే వీడియోలో కూడా ఆపకుండా తింటున్నా. నాకైతే బొంగులు చాలా ఇష్టం అండి. ఇంట్లో ఎవరు లేనప్పుడు టిఫిన్ చేసుకోవడం ఓపిక లేనప్పుడు నేను ఎక్కువ ఇట్లా బొంగులతోటే వెరైటీలు చేసుకొని తింటా. మా ఇంట్లో ఎప్పుడు బొంగులు ఉంటాయండి నిల్వ. చూసారు కదా, వీడియో నడుస్తున్నా కూడా ఆపకుండా తినేస్తున్నా. అంత ఇష్టము, అంత టేస్టీగా ఉంటాయి.
ఇంకా ఆపేస్తానండి తినడం, పక్కకు పెడతా, తర్వాత తింటా. వీడియో అయిపోయిన తర్వాత తింటాను. చూసారు కదా ఏ విధంగా చేసిందో, మీరు కూడా ఈ విధంగా చేసుకొని చాలా కమ్మగా ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.